మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై బీఆర్ఎస్ శ్రేణుల దాడి సమంజసమేనా అనే వాదన మీడియా వర్గాలతో పాటు సామాన్య జనాల్లో కూడా తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ఈ దాడిని ఖండిస్తూ చాలామంది రాజకీయ నాయకులు సూక్తులు వల్లెవేశారు. మీడియాపై దాడి కరెక్ట్ కాదు అని చెప్పేవాళ్లు మీడియా ఎంత బాధ్యతగా ఉండాలో కూడా చెప్పాలి. మొన్న సాక్షి మీడియాపై ఇలానే అటాక్ చేశారు. మరి దీనిపై ఎవరైనా స్పందించారా? అంతకుముందు డెక్కన్ క్రానికల్పై కూడా సేమ్ ఇలానే దాడి చేశారు టీడీపీ వాళ్లు. అప్పుడు ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ మీడియా కానీ కనీసం ఖండించలేదు. మరి ఇప్పుడు మహా న్యూస్పై జరిగిన దానికి ఎందుకు ఇంతలా గొంతు చించుకుంటున్నారు? ఎందుకీ భావ దారిద్ర్యం? కేసీఆర్ కొంపలో ట్యాపింగ్, నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్, ఎక్కడికి రావాలో మా వాళ్లు చెబుతారు, ఎస్ కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది, ఇలాంటివన్నీ కేటీఆర్పై మహా న్యూస్ పెట్టిన శీర్షికలు. బుద్ధున్న ఏ జర్నలిస్ట్ అయినా ఇలాంటి హెడ్డింగ్స్ పెడతాడా? దాన్ని ఎవడైనా సమర్థిస్తాడా? ఇది ఒక మనిషిపై జరిగిన వ్యక్తిత్వ హననం, మానసిక దాడి. ఆ దాడికి ప్రతిదాడిగా భౌతిక దాడి జరిగింది. చర్యకు ప్రతిచర్య ఉంటుందనే న్యూటన్ థర్డ్ లాను గుర్తుంచుకోవాలి. మీడియాను అడ్డుపెట్టుకుని గిట్టని వాళ్లపై నిత్యం మానసిక దాడులకు పాల్పడుతుంటే బాధితులకు కోపం, ఆవేశం రాకుండా ఎలా ఉంటుంది? అయినా ఫోన్ ట్యాపింగ్ మీద సిట్ దర్యాప్తు చేస్తుండగా టీవీ స్టూడియోల్లో కూర్చొని ఇష్టానుసారం తీర్పులివ్వడం ఏ జర్నలిజం నైతిక విలువలకు ప్రతీకనో మీడియా స్వేచ్ఛ గురించి కేకలేస్తున్న వాళ్లు సమాధానం చెప్పాలి. పోనీ వీరంతా నిజంగా మీడియా స్వేచ్ఛపై నిబద్ధత ఉన్నవారు అనుకుంటే అంతకంటే జోక్ ఇంకోటుండదు. కేవలం మా కులపోడు, మా అనుకూల ఛానల్ అనే ప్రేమ తప్ప మీడియాపై ప్రేమ కాదు. తమకు అవసరమైన సమయంలో మీడియా స్వేచ్ఛ, ప్రజాస్వామ్యంపై దాడి అంటూ గట్టిగట్టిగా అరుస్తుంటారు అంతే ఈ ఊసరవెల్లి పొలిటీషియన్స్. మీడియాతో ప్రశ్నించొచ్చు, నిలదీయొచ్చు. కానీ వ్యక్తిగత ద్వేషంతో అడ్డగోలు రాతలు రాసే పనికిమాలిన డిబేట్లు పెడితే చివరికి మహా న్యూస్కి పట్టిన గతే ఎవరికైనా. ఇది అన్ని మీడియా ఛానల్స్కి వర్తిస్తుంది. ఇక కేటీఆర్ విషయానికొద్దాం. గత కొంతకాలంగా ఆయనపై, ఆయన క్యారెక్టర్పై జరుగుతున్న దాడి దారుణం. ఎల్లో మీడియాగా పేరొందిన కొన్ని ఛానల్స్లో అనునిత్యం కేటీఆర్పై దిగజారుడు రాతలు రాస్తున్నాయి. కేటీఆర్ అరెస్ట్ అంటూ రోజూ గద్దల్లా ఎదురుచూస్తున్నాయి. నిజానికి కేటీఆర్ కానీ బీఆర్ఎస్ శ్రేణులు కానీ చాలానే ఓపిక పట్టారు. కానీ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. అది మనిషికైనా మీడియాకైనా. అది దాటితే పరిణామాలు మహా న్యూస్పై దాడిని తలపిస్తాయి.